అన్న ఈజీ ఈజీ అడగానా, నువ్వు పబ్లిక్ ముంగల్ ఇజ్జత్ తీస్తున్నావు, ఈజీ ఈజీ అడుగు.
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. అడవిలో ఉండేది కానీ మనం ఇంట్లో వాడతాం, దీనికి దానికి సంబంధం ఉండదు, ఏంటది?
చీపురు కట్ట.
చెట్లు.
చీపురు.
చెక్క. టేక్.
అడవిలో ఉండేది కుందేలనా?
దానికి దీనికి సంబంధం లేదా?
సంబంధం లేదా?
అడవిలో ఉంటుంది, సంబంధం ఉండదు.
అడవిలో ఉంటుంది కానీ మనం ఇంట్లో వాడతాం, దీనికి దానికి సంబంధం ఉండదు.
ఫైరా? Food item.
అడవిలో ఉంటుంది.
Food item.
Non వెజా లేక వెజా? వెజ్ అంటే చికెనా? వెజ్ అంటే చికెనా?
కవం. కవం. కవం.
Food item. ఇంట్లో అసలు వాడమా?
వాడతాం.
వాడతాం.
మీట్. మీట్ అది అంటే మనకి ఇక్కడ పేరు వేరే ఉంటుంది.
చీపిరి.
చీపిరి ఎట్లా ఆడతారా? చీపిరి ఎట్లా ఆడతారా?
ఇంట్లో ఉంటుందా? మనం యూజ్ చేస్తామా? అంటే
అడవిలో ఉంటుంది, ఇంట్లో దాన్ని వాడతాం, కానీ దీనికి దానికి అసలు సంబంధం ఉండదు.
రిలేటెడ్ యానిమలా?
అన్న ఈజీ ఈజీ అడగానా, నువ్వు పబ్లిక్ ముంగల్ ఇజ్జత్ తీస్తున్నావు, ఈజీ ఈజీ అడుగు. అన్న ఈజీ ఈజీ అడగానా, నువ్వు పబ్లిక్ ముంగల్ ఇజ్జత్ తీస్తున్నావు, ఈజీ ఈజీ అడుగు. నువ్వు మా ఇజ్జత్ తీస్తున్నట్టుంది, నీకు పిలిచి తప్పు చేసినామా ఏంది మేము?
కాదు బ్రో, ఈ ఈ క్లూలో ఆన్సర్ ఉంది, అడవిలో ఉంటుంది. సరే, అది ఏంటంటే వైల్డ్ యానిమల్.
అంటే ఆకుకూరలు.
ఆకుకూరలు
ఆ పేరు ఉంటుంది దాన్ని, అడవిలో ఉండేదాన్ని ఇక్కడ పేరు ఉంటుంది.
Cupboards.
Food food item.
Food ఐటమా? అడవిలో ఏముంది మన దగ్గర ఏముంటుంది? అడవిలో ఏముంది మన దగ్గర ఏముంటుంది?
సరే, క్లూ ఇంకా
టీ అనా? పిగ్ అనా? ప్యారెటా?
క్వశ్చన్ ఆలోచిస్తాలో బ్రో, నోటికొచ్చింది చెప్తున్నా. బ్రో, నోటికొచ్చింది చెప్తున్నా.
అదే
మీట్ కాదు, ఏంటంటే మనం అది వైల్డ్ యానిమల్తో ఉంటే నేమ్తో స్టార్ట్ అవుతుంది.
వైల్డ్ యానిమల్ తినర్లే, టెలి టెలికాస్ట్ చేయకండి, టెలి టెలికాస్ట్ చేయకండి.
ప్రిపేర్ చేసేది పీతో ప్రిపేర్ చేసేది ఏంది?
ఇది పైనాపిల్.
పైనాపిల్.
చెప్పండి చెప్పండి.
పులిహోర. పులిహోర పులి అడవిలో ఉంటుంది, కానీ దాని పేరు మనం ఇంట్లో వాడతాం. దీనికి దానికి సంబంధం ఉండదు.
చెప్పండి.
పులిహోర. పులిహోర.
పులి అడవిలో ఉంటుంది, ఇంట్లో చేస్తారు.
మనం ఇంట్లో పులిహోర
అదే సిల్లి ఏంటి ఫన్నీ. చెప్పాలా? పులిహోర. పులిహోర
పులి ఆడుంటది ఇంట్లో,
పులిహోర ఉంటుంది. పులిహోర. చెప్పాలా?
చెప్పనా?
పులిహోర
అన్నం కదా. Right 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 right.
ఇది హోరా.
సో చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ సపోర్ట్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe your T V. Please subscribe to our T V.